హలో అండి, నేను అరుణానందగిరి. ఈరోజు ముక్కోటి ఏకాదశి పల్లకి సేవ చూడండి. ఈరోజు మన ముగ్గు మబ్బుల్ని అయింది. ఇక పల్ పల్లకిలా స్వామివారిని తీసుకుపోతుండ్రండి. ఇక ఇప్పుడు స్వామివారి పల్లకి సేవ అయింది కదా, దాని వెనుకనే అందరు మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఆ పల్లకి కిందికి వెళ్ళి ఈగుతారు. ఇక ఉత్తర ద్వార దర్శనం చేసుకొని రావడం ఉంటుంది. ఇక సంవత్సరంలో ఒకరోజే ఉత్తర ద్వార దర్శనం అన్ని టెంపుళ్ళల్లో, అన్ని వైష్ణవాలయాల్లో ఉంటుంది. ఇప్పుడే దీపారాధన అయింది. సింపుల్ పూజ విధానం రోజు చేసినట్టే దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం. ఇది మన సింపుల్ పూజా విధానం. ఇంకోటి ఆండాల్ పాశురం, మంగళహారతి, ఇంతే సింపుల్. ఉత్తర ద్వార దర్శనం. ఇక చూడండి ద్వారం ఎంత బాగా అలంకరించిండ్రు. ఇక ఇక్కడ స్వామివారికి మంగళహారతి ఇస్తూ ఉంటే ఇక దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళడమే. ఈరోజు చాలా రష్ ఉంటారు కాబట్టి ఇక సాధ్యమైనంత దర్శనం చేసుకొని రావడమే. ఇక్కడ ఈరోజు వైష్ణవ ఆలయాలలో అన్నిట్లలో కూడా తిరుప్పావై జరిగిన తర్వాత మరి స్వామివారి ఆరాధన అయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్ళడం ఉంటుంది. నేను అరుణానందగిరి. స్టవ్ మీద పాలు పెట్టిన. ఇక ఇప్పుడు పాలు రెడీ అయిపోయినాయి. ఇక టీ కూడా పెట్టుకుందాం. ఈరోజు మబ్బుల్నే లేచినాం కదా, ఇంకా చల్లగా ఉంది వాతావరణం. ఇక టీ కూడా పెట్టినా, టీ తాగుదాం. పైన కూడా ఇంకొకటి ఉంది చూడండి. ఇక ఇవాళ మబ్బుల నుండే మన పనులన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇక కడపలు అలంకరించుకోవడం ఇవన్నీ అన్నీ మొదలైతాయి. ఇక ప్రత్యేకమైన రోజు అంటే ఇంకా అవన్నీ చెప్పలేము. పక్షులు వచ్చినాయని ఇక్కడ చూసుకుంటూ టీ తాగిన. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ బయట నుండి తెస్తా అన్నారు మా వారు. ఇక పగలు లంచ్ టైంలో మరి ఏమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. పక్షుల హడావుడి చూసుకుంటూ ఇక్కడైతే నిల్చున్నా. ఒక ఐదు నిమిషాలు మనం ఇట్లా చూసినామంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది, ఎంత ఒత్తిడి ఉన్నా కానీ. పగలు లంచ్ టైంలో కలుద్దాం. నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మరి మన వంట టమాటా పప్పు చేసుకుందాం. ఇక చూడండి ఆయిల్, ఈ ఒక్క ఇంత కొంచెం ఆయిల్ తోటి నేను పప్పు చేస్తా, చారు చేస్తా. ఇక చూడండి ఇంట్లో కొంచెం ఉంచుకున్న చారుకు. మరి ఆయిల్ మనం తక్కువ వాడుకుంటా వంట చేసుకోవాలనేది ఒకటి పెట్టుకున్నా నేను ఈ మధ్య, అందుకోసం అని చెప్తున్నా. చాలామంది ఆయిల్ తక్కువ తినాలని ట్రై చేస్తారు, కానీ ఒక్కోసారి వీలు కాదు. ఇక ఈరోజు వంట ఆ కొద్ది ఆయిల్ తోటే చేయాలని ఆలోచన. ఆల్రెడీ ప్యాన్ వేడైంది, జీలకర్ర వేసేద్దాం. ఇక సింపుల్ కర్రీ ఈరోజు, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేద్దాం.
తెలంగాణలో ఎక్కువ మసాలాలు అట్లాంటివి కాకుండా న్యాచురల్గా తినేటివే తింటారు. ఆ పొడి ఈ పొడి కొబ్బరి పొడి అన్నీ రకరకాలు వేస్తూ ఉంటారు కదా, అట్లా గందరగోళం చేస్తారు అనేసి అట్లా కాకుండా పాతకాలం నుండి అమ్మ వాళ్ళు ఎట్లా చేసిండ్రో అదే మెథడ్ నేను చూపిస్తున్నా చూడండి. మరి ఇక చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడైతే నేను రోజు చెప్పినట్టే ఇక అల్లం పేస్ట్ రెడీ పెట్టుకున్నా. వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేసిన, ఇప్పుడే ఫ్రెష్ చేసిన వెల్లుల్లిపాయలు. అట్లా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్. ఇంకా ఈ కర్రీ మంచిగా కారంగా ఘాటుగా ఉండేటట్టుగా ఉంటుంది. అంతే, ఎంత అవసరమో అంత వేస్తా. ఇక వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర మెంతి ఇది కూడా మంచిగా కడిగి వేద్దాం. ఓ త్రీ టైమ్స్ కడిగిన నేను. అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా కొంచెం ఫ్రై కావాలి, ఎక్కువ కాదు కానీ కొంచెం ఫ్రై అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. టమాటాలు మగ్గేలోపు మనం పప్పు కూడా తీసి ఇక్కడ పెట్టుకుందాం. ఇక చూడండి, ఇప్పుడు ఉప్పు కారం పసుపు ఇవన్నీ కూడా వేసి ఉడికిద్దాం. టమాటాలు మగ్గుతాయి, ఆ లోపల నేను పప్పు కూడా కడుగుతా. ఇక చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసిన కదా, మంచి కారంగా ఉండాలి అని. ఇక అట్లా ఇప్పుడు దీనిలో మనం మసూరి దాలాన్ని వేసుకోవచ్చు, పెసరపప్పు అని వేయచ్చు, రెండు వేసుకోవచ్చు. రెండింటికి కూడా ప్రాసెస్ ఇక్కడ వరకు అయితే సేమ్. ఇక ఇప్పుడు మూత పెట్టిన తర్వాత మనం మసూరి దాలాన్ని వేసుకుందాం, పెసరపప్పు అని వేసుకుందాం, ఇష్టం. ఇక ఇప్పుడు టమాటాలు ఉడికినాయి. ఇక్కడైతే నేను పప్పు కడిగి తీసుకొచ్చిన, టమాటా మగ్గిపోయింది మంచిగా. ఇప్పుడు వేద్దాం. అయితే టమాటాలు పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, అందుకని ఇక పప్పులు ఇక చూడండి, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేసుకుంటే నలుగురికి సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇందులో వేసేద్దాం. మరి నేను చేతితోటి వేస్తా.
ఎక్కువ శాతం పొద్దున్నే నేను పప్పు ఏదైనా పప్పులు అట్లాంటివి చేసేది ఉంటే సాయంత్రం కూడా అయ్యేటట్టు చేస్తా. అవసరం అనుకుంటే ఆమ్లెట్ అట్లాంటివి మళ్ళీ వేసుకుంటారు అంతే. మొత్తం కూడా అందులో వేసి కలిపి అవసరం ఉన్నని వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ వేస్తేనే పప్పు ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడే వేయద్దు, ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. మూత పెడితే అందులో ఉన్న ఉప్పు కారం అంతా పప్పుకు పట్టిన తర్వాత అప్పుడు వాటర్ వేయాలి, ఇప్పుడే వేయద్దు. ఇదంతా ఊడ్చేస్తా చూడండి. ఇప్పుడు మంచిగా కలుపుదాం. ఒక్క రెండు నిమిషాలు మూత పెడదాం, ఎందుకంటే పప్పు కూడా నూనెలా ఫ్రై అవుతుంది. ఇందులో ఉప్పు కారం వేసినాం కదా, అది కూడా మంచిగా పప్పుకు పడుతుంది. పట్టిన తర్వాత మనం వాటర్ వేద్దాం. అయితే ఈ టైంలో మీకు ఒకవేళ మిరప్పొడి తక్కువ అనిపించి కలర్ బాగాలేదనిపిస్తే ఇంకా మిర్చి పౌడర్ కావాలనుకుంటే ఈ టైంలో కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను వేసిన కదా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి మనకు అదే సరిపోతుంది, నేను లెక్కతోటే వేస్తా. ఇక ఇప్పుడు దీన్ని మూత పెడదాం. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. ఇక్కడ చూడండి రెడీగా ఉంచిన టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇక్కడ చూడండి చింతపండు కూడా నానబెట్టి ఉంచిన చారు చేయడానికి. అయితే మనం వంట చేయడం ఒక థర్టీ మినిట్స్లో రెండు కూరలు చేయొచ్చు, అన్నం అవన్నీ చేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో వేరే పనులే చాలా ఉంటాయి. ఆల్రెడీ వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఎండేసిన. ఈరోజు అయితే ముక్కోటి అన్ని మబ్బులు వేసినాం కదా, అందుకని ఇక తొందరగా పనులు అవుతాయి. కాకపోతే తొందరగా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇక పప్పు టూ మినిట్స్ ఆగి వాటర్ రెడీ చేద్దాం, తర్వాత చారు చేద్దాం. ఈరోజు అయితే సింపుల్ అన్నము, పప్పు, చారు, పెరుగు, చట్నీ ఇట్లా అన్నీ. ఇప్పుడు వాటర్ వేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు పప్పు మంచిగా నూనెలో ఫ్రై అయింది. ఇక తర్వాత టమాటాల ఉన్న ఆ పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ పప్పుకు పట్టింది కదా, మంచి కలర్ కూడా వచ్చింది పప్పు. ఇప్పుడు వాటర్ వేస్తే ఇక మంచిగా ఉడుకుతుంది. అయితే ఇది స్టీల్ కుక్వేర్ స్టైల్గా ఉంటుందని కొనుక్కున్నాం కానీ మందంగానే ఉంది. కాకపోతే ఇక్కడ దగ్గర ఉండేది ఉంటే చూసుకోవాలి, లేదంటే సిమ్ము మీద పెట్టుకొని ఉడికించుకుంటే బెటర్. ఫుల్గా పెట్టినామంటే మామూలు అల్యూమినియం వాటిలాగా కాకుండా కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది, కానీ బాగా మందంగానే ఉంది. చిన్న స్టవ్ మీద షిఫ్ట్ చేద్దాం. చేసి ఇక్కడ చారు చేస్తాం. అంటే చారు చేద్దాం. అప్పుడు మనం మిగిలిచ్చిన ఆ నూనెతోటే వేస్తున్నా. అయితే ఎక్కువ ఆయిల్ వాడద్దు అనే ఒక కాన్సెప్ట్ అంతే. అంతకుముందు అమ్మ వాళ్ళు ఎక్కువ నూనె వాడకపోయేటోళ్ళు, ఇప్పుడు మనము నూనె ఎక్కువ వాడుతున్నాము. ఎంత కంట్రోల్ చేద్దామన్నా అయితే లేదు. మనకు అవి ఆయిల్ కంటైనర్స్ వచ్చినాయి కదా, ఇక అవి స్టైల్ అవి స్టైల్గా ఉన్నాయని మనం వాడడం మొదలుపెట్టిన నుండి నూనె ఎంత వేస్తున్నామో మనకి తెలుస్తలేదు. అందుకని నేనైతే నూనెను కొంచెం జాగ్రత్తగా వాడాలని అనుకుంటున్నా. ఇక చూడండి ఆనియన్స్ కట్ చేసినాం కదా, చింతపండు రసంలో వేసేద్దాం. వేసిన తర్వాత ఇక చూడండి ఉప్పు వేయాలి, మనకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిరప్పొడి వేయాలి. అయితే తెలంగాణలో పాత కాలం నుండి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినే అలవాటు లేదు. ఇక్కడ అందరూ కూడా ఎక్కువ బయట ఎండల వర్క్ చేసేదే ఉంటుంది ప్రొఫెషనల్గా. పాతకాలం నుండి కూడా ఎక్కువ. ఇప్పుడంటే మనకు సాఫ్ట్వేర్ వచ్చిన నుండి కొంచెం నీడకే కూర్చుండు, అట్లా క్యాలరీస్ ఎక్కువ బర్న్ కాకపోవడం ఇట్లుంది. కానీ ఇక ఊర్లలో అయితే ప్రతి ఒక్కరు ఎవరి వృత్తిలో వాళ్ళు ఎండకి ఎక్స్పోజ్ అవుడే ఉంటుండే. తర్వాత ఇక వాళ్ళకు క్యాలరీస్ బర్న్ అవుతుండే ఈజీగా. ఇప్పుడు మనకు ఈ నూనెలు కూడా మంచి వస్తలేవు కదా, దాంతో కూడా మనం అన్నీ జాగ్రత్తగా వాడాల్సిన పరిస్థితి. ఇక చూడండి ఉల్లిగడ్డలు ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక అది ఇట్లా చేసినప్పుడు వస్తుంది. ఇంకా దొడ్డు రాళ్ళు ఉప్పుతోటి చేసేటోళ్ళు పాతకాలంలో. ఇక్కడైతే పప్పు మాడే ఛాన్స్ లేకుండా నేను జాలి పెట్టిన. అన్నీ జాగ్రత్తలు తీసుకుంటేనే మరి బాగుంటుంది ప్రతిదీ. వెల్లుల్లిపాయలు రెండు వేసినాం అంతే. పచ్చిమిర్చిని కాల్చి కూడా చారు చేస్తారు. ఇక ఈరోజైతే నేను మామూలుగా పోపులు వేస్తున్నా, కాల్చి కూడా వేసుకోవచ్చు. అది ఇదివరకు మనం చాలాసార్లు వేసినాం. అయితే ఇక్కడ ఓన్లీ జీలకర్ర వేసిన కదా నేను, అట్లా కాకుండా ఇంకా మిర్చి, ఎండిన మిర్చి గింజలు ఉంటాయి, అవి కూడా పోపేసుకునేటోళ్ళు పాతకాలంలో తెలంగాణలో, అది కంపల్సరీ వేసేటోళ్ళు. కానీ అవి పైకి చిత్తుతూ ఉంటాయి, అందుకని నేను అయితే బంద్ చేసిన. ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా వాడతలేరు. ఒకప్పుడు అవి కంపల్సరీ ఉంటుండే వంటల మిర్చి గింజలు. ఇప్పుడు మనకు ఇందులో వేస్తుండ్రు కదా బర్గరు అసుంటి వాటిలల్లో కొన్నిట్లలో వేస్తారు ఎండుమిర్చి లోపల ఉండే గింజలు, సీడ్స్ వాడేటోళ్ళు పోపుకు, అవి ఇట్లా పైకి చిత్తుతూ ఉంటాయి. అందుకని నేనైతే ఇప్పుడు వాడతలేను. ఓన్లీ కరివేపాకు ఉంటే సరిపోతుంది, కానీ కరివేపాకు ఫ్రెష్ది లేదు. ఇక ఈరోజు మెంతి ఇవన్నీ వేస్తున్నా నేను, మెంతి కొత్తిమీర అన్నీ వేస్తున్నా. పప్పు చూద్దాం, దాదాపు ఉడికిపోయింది. దీనికైతే నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదా, అది మంచి కాంబినేషన్ ఉంటుంది నిమ్మకాయ పచ్చడి. ఇంకా అన్నీ ఇప్పుడు మన దగ్గర ఉసిరికాయ ఉంది, తర్వాత మామిడికాయ ఉంది. మామిడికాయ అయితే నేను మొన్ననే పోపేసిన, అంటే కారం ఉప్పు పసుపు, మామిడికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఉప్పు పసుపు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిన. ఇక ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు పోపేసుకోవడం.
అట్లా కూడా కొన్ని ఉంచిన అన్నట్టుగా చట్నీ పెడతాం కదా, ఇయర్ అంతా వాడే చట్నీ వేరే పేరే పెట్టినా మనం సంవత్సరం అంతా నిలువుండే మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం. అది కాకుండా ఇట్లా కొన్ని ఫ్రిడ్జ్లో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, అవి వీటిని పోపేసిన ఆ పచ్చడి. ఎక్కువ రోజులు పోపేసింది వాడితే నూనె కొంచెం వేరే స్మెల్ వస్తుంది. అందుకని ఇక నేను పచ్చడి పెట్టేటప్పుడు కూడా నూనె మంచి బ్రాండెడ్ నూనె తీసుకొచ్చి చేస్తా. ఏదో బ ఏఎస్ బ్రాండా ఏదో ఉంది పప్పు నూనె, నువ్వుల నూనె, అది తీసుకొచ్చి చేస్తా కంపల్సరీ. ఇక పోపు అయింది, చారులు వేద్దాం మరి. ఇక చిట్టి పిట్టలు వచ్చినాయి. లైట్ ఫోకస్ ఇక్కడ ఎక్కువ ఉందని ఇక్కడనే చూపిస్తున్నా. స్టవ్ బంద్ చేసిన. మన చారు కూడా రెడీ అయింది. అంటే టమాటా పప్పు చేసిన కదా, ఇక్కడ చూడండి డబల్ కా మీఠా ఉంది స్వీట్ అయితే, అందుకే నేను ప్రత్యేకించి ఏం చూపించలేదు. ఇది డబల్ కా మీఠా ఉంది, దీన్ని మరి సర్వ్ చేసుకొని ఇంకా ఫస్ట్ స్వీట్ తినేటోళ్ళు కొందరు, కొందరేమో అన్నం తిన్న తర్వాత తింటారు. ఇక మొత్తానికి ఈ స్వీట్ అయితే ఉంది మనకు. వంట అయితే రెడీ అయింది. అన్నము, వేడన్నం, ఇక పప్పు చారు, పెరుగు, ఇక మామిడికాయ చట్నీ, ఉసిరికాయ పచ్చడి ఇది. ఇక ఇంకా ఇప్పుడే కాదు, లంచ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది. అండి కోతి ఇప్పుడు వచ్చింది. పొద్దున బనానా పెట్టించిన తింటాను. ఇప్పుడు రాత్రి ఏడైంది. నైవేద్యాలన్నీ పెట్టినా అన్నీ తిన్నది. ఇక్కడ ఏం లేవు, ఈ ట్రాకు చక్కెర పుట్నాలు కూడా తింటుంది. దాన్ని ఎందుకు ఆగం చేస్తావు?